హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నా టాపిక్ వచ్చేసి ఏపీ మెగా DSC గురించి అండి. నాకెందుకు టాపిక్ ఏముంది, నేనేమన్నా సీఎంనా, పిఎంనా, ఎంపీనా, ఎమ్మెల్యేనా, DSC గురించి నేను మాట్లాడేది ఏముంది అనుకుంటే నిజమేనండి, నేనేమి నా కైండ్లో ఏమీ కాదు, నేను కూడా ఒక DSC స్టూడెంట్ని. సో that's why నేను కూడా మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకు మాట్లాడటం, ఏం మాట్లాడతావు, చదువుకోవచ్చు కదా, హాల్ టికెట్ కూడా రిలీజ్ చేశారు కదా అంటే నిజమేనండి, హాల్ టికెట్స్ రిలీజ్ చేశారు. నాకు కూడా 18th exam వచ్చింది. సో బట్ ఏంటంటే నేనేం ప్రిపేర్ అవ్వలేదు DSCకి అయితే. బట్ నా ఎందుకు అప్లై చేశాను, ఏం ప్రిపేర్ అవ్వకుండా ఎందుకు వేస్ట్ కదా రాయడం, money waste and time waste కదా అనుకోవచ్చు. ఎస్, నిజమే. బట్ ఎందుకు అప్లై చేశాను అంటే నేను చేసిన మిస్టేక్స్, నా ఎక్స్పీరియన్స్, నా DSC experience ఏదైనా కానీ ఇంకొక DSC స్టూడెంట్స్కి, అప్కమింగ్ టీచర్స్కి ఖచ్చితంగా యూజ్ అవుతుందనేటువంటి ఉద్దేశంతో, మేబీ ఇలాంటి మిస్టేక్స్ వల్ల జాబ్ పోగొట్టుకునే ఛాన్సెస్ ఎక్కువ మందిలో ఉంటుంది కాబట్టి, సో అలాంటి మిస్టేక్స్ ఎవరు చేయకూడదు అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అయితే చేద్దామని డిసైడ్ అయ్యానండి. ఏంటి నేనేం మిస్టేక్స్ చేశాను, మీరేం మిస్టేక్స్ చేయకూడదు చెప్దాం అనుకుంటున్నానండి ఈ వీడియోలో. ఖచ్చితంగా ఇదైతే జాబ్ తెచ్చుకోవాలనుకునే వాళ్ళకి, జాబ్ లాస్ట్ స్టెప్ వరకు వెళ్ళే వాళ్ళకి ఆ స్టెప్ మిస్ అవ్వకుండా యూజ్ అవుతుంది అనేది నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఆ స్టెప్ వరకు వెళ్ళి ఆ స్టెప్ని నా చేతులారా నేనే కాచేసుకొని అన్ని స్టెప్స్ కింద పడిపోయి మళ్ళీ ఫస్ట్ స్టెప్లో నించుని ఉన్నాను కాబట్టి, సో అది ఖచ్చితంగా ఎవరికైనా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఏంటి నేనే మిస్టేక్ చేశాను అంటే, ఫస్ట్ థింగ్, నేను కనిగిరి టీచర్స్ అకాడమీ కోచింగ్ సెంటర్లో నేను జాయిన్ అయ్యాను అండ్ 2 years coaching తీసుకున్నాను. 2 years అక్కడే ఉన్నాను, కనిగిరిలోనే ఉన్నాను. ప్రతి ఎగ్జామ్ అటెండ్ అయ్యాను, ప్రతి క్లాసు అటెండ్ అయ్యాను, నైట్ క్లాస్ అయినా అటెండ్ అయ్యాను, 10కైనా అటెండ్ అయ్యాను, 12కైనా అటెండ్ అయ్యాను, ఎర్లీ మార్నింగ్ 4కైనా అటెండ్ అయ్యాను, అండ్ 6కి ఏ టైం అయినా అటెండ్ అయ్యాను, ఏ క్లాస్ అయినా అటెండ్ అయ్యాను, ఏ ప్రతి ఎగ్జామ్కి అటెండ్ అయ్యాను. 2 years 2017లో నేను జాయిన్ అయితే 2019 ఎగ్జామ్ రాసే వరకు కూడా నేను అక్కడే ఉన్నాను కనిగిరి కోచింగ్ సెంటర్లో. అంటే అవి స్వీట్ మెమోరీస్ అనుకోవాలా, లేకపోతే నా హార్డ్ వర్క్ టైం అనుకోవాలా, లేకపోతే నా డిటర్మినేషన్ అలా ఉండిందని అనుకోవాలా నాకు తెలియదు. కానీ చాలా హార్డ్ వర్క్ చేశానండి. అంటే ప్రతి DSC students అదే చెప్తారు, నేను చాలా హార్డ్ వర్క్ చేశానని. So at the same time నేను కూడా అంతే, నేను కూడా చాలా హార్డ్ వర్క్ చేశాను. పోటీ పోటీగానే చదువుకున్నాం మేము, మా ఫ్రెండ్స్ అందరం కూడా పోటీ పోటీగా. అంటే ఎగ్జామ్స్లో నీకెన్ని వస్తున్నాయి, నాకెన్ని వస్తున్నాయి, నీకన్నా నేను బెటర్ అవ్వాలంటే నేను ఇంకెంత కష్టపడాలి, ఇంకెంత చదవాలి అన్నట్లుగానే చదివాం.
అందరూ DSC students almost అందరూ అలానే ఉంటారు. రూమ్మేట్సే ఖచ్చితంగా మనకి ఏమంటారు, వాళ్ళే మనకి కాంపిటీషన్లా ఫీల్ అవుతారు. ఫస్ట్ మనం మొత్తం డిస్టిక్ మొత్తాన్ని కాంపిటీషన్గా ఫీల్ అవ్వం. ఫస్ట్ మన రూమ్మేట్సే మన కాంపిటీషన్గా ఫీల్ అయిన రోజే మనం ఖచ్చితంగా చదువుతాం, ఖచ్చితంగా జాబ్ అనేది తెచ్చుకోవడానికి ట్రై చేస్తాం. So at the same time నేను అంతే, అలానే చేసాము, అలానే చదువుకున్నాం. ప్రతి ఒక్కరం కూడా ఎర్లీ మార్నింగ్ 4కి లేగవడం, నైట్ నేను 11 కల్లా పడుకునేదాన్ని, 10:30 to 11 అంతే, ఇంకా అంతమించి చదివేదాన్ని కాదు. చాలామంది నైట్ అవుట్ చేస్తారు మా రూమ్మేట్స్, బట్ నేను ఎర్లీ మార్నింగ్ నాకు ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి మార్నింగ్ 4 కల్లా చదివేదాన్ని, నైట్ 10:30 to 11కి పడుకునేదాన్ని. అలానే ప్రతిరోజు చదువుకునే వాళ్ళని. ఏ రోజు చెప్పిన క్లాస్ ఆ రోజు వచ్చి రివిజన్ చేసుకునే వాళ్ళం. ఏ రోజు చెప్పిన క్లాస్ ఈరోజు ఈ క్లాస్ చెప్పారంటే మళ్ళీ నైట్ ఎంత లేట్ అయినా కానీ అవి కరెక్ట్గా చదువుకోవడం, లేదంటే ఎర్లీ మార్నింగ్ లేచి చదువుకోవడం. ఆ క్లాస్ అంతా కూడా ఆ రోజు మేము చదవగలిగితేనే మాకు అది మైండ్లో బాగా గుర్తుంటుంది అనేది నా ట్రస్ట్. సో అందుకని అలానే చదివేవాళ్ళం, అలానే రాసుకుంటూ చదువుకుంటూ ఉంటే ఇంకా ఎక్కువ గుర్తుంటుందని అలానే చదివాం. బట్ నా మిస్టేక్ ఏంటంటే నేను రాస్తూ చదవలేనండి, అంత ఇంట్రెస్ట్ రాదు నాకు. అది కరెక్ట్గా చేసిన వాళ్ళు ఖచ్చితంగా DSC కొడతారండి. ఏంటి, ఏ రోజు క్లాస్ ఆ రోజు ఇంటికి వచ్చి రూమ్కి వచ్చి రాసుకుంటూ చదివితే, మళ్ళీ బుక్లో రఫ్ బుక్ తీసుకొని దాంట్లో రాసుకుంటూ మెయిన్ మెయిన్ పాయింట్స్ని రాసుకుంటూ చదువుకుంటే ఖచ్చితంగా మీరు DSCలో ఒక ఆపర్చునిటీ సాధించినట్లే అవుతుంది. అట్ the same time అది ఫస్ట్ స్టెప్. నాకు అది చేయలేను, నాకేంటంటే అంత ఇంట్రెస్ట్ రాదనమాట. అలా రాయాలంటే నాకు బద్ధకం, ఇంకా చెప్పాలంటే అలా రాస్తూ చదవాలంటే బద్ధకం కోసం నాకు. సో అది నేను అనుకుంటూనే ఉన్నాను, రాస్తూ చదివితే నాకు బాగా గుర్తుంటాయి, ఎవరికైనా బాగా గుర్తుంటాయి. ఎందుకంటే నాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ మార్క్స్ తగ్గాయి, సెకండ్ ఇయర్కి నేను అన్ని పిన్ టు పిన్ రాసుకుంటూ చదువుకుంటూ పిన్ రాసుకుంటూ చదువుకుంటూ ఉంటే నాకు చాలా బెటర్ వచ్చాయి మార్క్స్, అంత బాగా గుర్తుండిపోయేవి. అలా ఉండింది కదా. సో నేను కూడా ఇలా రాస్తూ చదివితే నాకు గుర్తుంటుంది అని చెప్పి అనుకున్నాను. బట్ అది మాత్రం చేయలేకపోయాను. ఎంత హార్డ్ వర్క్ అయినా అది మాత్రం నేను చేయలేకపోయాను. అది నా ఫస్ట్ మిస్టేక్ అండి. అది ఎవరు చేయొద్దు, ఖచ్చితంగా రాసి చదువుకోండి. బట్ ఇప్పుడు మనకి టైం లేదు, ఇంకో 10 డేస్లోనే ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మేబీ 1 వీక్, కొంతమందికి 1 వీక్లోనే ఉండుండొచ్చు ఎగ్జామ్ అనేది. సో నెక్స్ట్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఓకే హార్డ్ వర్క్ చేస్తున్నాను, చదువుతున్నాను, రాస్తున్నాను, ఎగ్జామ్స్ రాస్తున్నాను, ఓకే మార్క్స్ గెయిన్ అవుతున్నాను, రాస్తున్నాను, గెయిన్ అవుతున్నాను, ఓకే అంత బాగుంది. ఇంకొక 2 డేస్లో ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది అనగా మా అకాడమీ హెడ్ ఉన్నారు కదా మాల్యాద్రి గారు సారు, సో ఖచ్చితంగా మాల్యాద్రి సార్ తెలిసే ఉంటారు కనిగిరి టీచర్స్ అకాడమీ వాళ్ళకి. సో ఆయన చెప్పారనమాట, ఎవరైనా కనుక ఎగ్జామ్ హాల్లో నేను పెట్టిన ఆన్సర్ని మార్చి ఇంకొక ఆన్సర్ పెట్టి వచ్చాను అని ఎవరైనా చెప్పారు అంటే గుంత తవ్వి పాతి పెడతాను అన్నాడు. అంటే నేను నవ్వుకున్నాను, అంటే నేను ఇలా ఇంత మాట అన్నాడు ఏంది సార్ అని చెప్పి. అది ఎందుకు అన్నాడు అనేది నాకు అప్పుడు అర్థం కాలేదు. బట్ నేను నా ఎగ్జామ్ రానే వచ్చింది, ఆ రోజు రానే వచ్చింది. వెళ్ళాను, ఎగ్జామ్ హాల్లో కూర్చున్నాను.
రాశాను. నాకు అందరికీ టైం మిగలదు, బట్ నాకు ఎక్కువ టైం మిగులుతుంది. ఎందుకంటే నేను అంత త్వరగా క్వశ్చన్ చదవగలుగుతాను, క్వశ్చన్ త్వరగా ఆన్సర్ చేయగలుగుతాను. అంత ఫాస్ట్గా నేను క్విక్గా చదవగలను. ఎగ్జామ్ నాకు అలవాటు, ఆన్లైన్లో ఎగ్జామ్స్ రాయడం అనేది నాకు ప్రాక్టీస్ ఉంది. బ్యాంక్ ఎగ్జామ్స్కి అలా అప్లై చేస్తూ రాసుకుంటుండేదాన్ని కాబట్టి సో నేను క్విక్గా రాసేసేదాన్ని. మ్యాథ్స్ కూడా నేను ఫాస్ట్గా చేస్తాను మ్యాథ్స్, ఎందుకంటే బ్యాంక్ ఎగ్జామ్స్కి బాగా మాకు అక్కడ ప్రాక్టీస్ జరిగింది కాబట్టి నాకు డిఎస్సి మ్యాథ్స్ అనేది చాలా ఈజీ అయిపోయింది బ్యాంక్ ఎగ్జామ్ కోచింగ్స్ తీసుకోవడం వల్ల. సో నాకు మ్యాథ్స్ కూడా నాకు హ్యాపీ, టైం సేవ్ అయిపోతుంది. బట్ అది కొంతమందికి టైం సరిపోకపోవడం దురదృష్టం అయితే, నాకు టైం సరిపోవడం దురదృష్టం. ఎందుకంటే నాకు టైం సరిపోయింది అనుకోండి, నేను ఆ టైంని ఎలా ఫిల్ చేయాలంటే, ఎలా ఫిల్ చేస్తానంటే మళ్ళీ క్వశ్చన్ పేపర్ చదువుతాను. ఖచ్చితంగా టైంని మనం ఫిల్ అలా చేయకూడదు ఎప్పుడు కూడా. అట్ the same time ఏమైందంటే నేను మళ్ళీ టైం నాకు 20 minutes మిగిలిందండి. నాకు 180 బిట్స్ కదా, 180 or 200 bits, 200 బిట్స్లో 2.5 hour ఏమో పోతుంది కదా, సారీ ఎంత అవర్ ఉంటుంది కదా. సో బిట్కి ఇంత 1 minute అన్నట్లుగా నేను ఇస్తారు కదా. సో నాకు అలా 20 minutes మిగిలిందండి టైము. 20 minutes మిగిలితే ఏం చేశాను, పడుకోవచ్చు కదా కామ్గా, పడుకుంటే బాగానే ఉండేదేమో. నేను మళ్ళీ క్వశ్చన్ పేపర్ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి మళ్ళీ చదువుకుంటూ వచ్చాను. అది రాకూడదు, అస్సలు రాకూడదు. ఒకవేళ మీరు అలా క్వశ్చన్ పేపర్ మేమైనా రాంగ్ పెట్టామేమో, ఏమైనా తెలిసిందే రాంగ్ పెట్టామేమో అని చెప్పి మనం కరెక్ట్గా అనుకుంటాం. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనం చెక్ చేసుకుంటూ వస్తాం. అలానే చెక్ చేస్తూ వచ్చానండి. ఫస్ట్ బిట్ నుంచి 200 బిట్ వరకు నేను చెక్ చేస్తూనే వచ్చాను. వచ్చి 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 వచ్చేసరికి ఏమవుతుంది, ఖచ్చితంగా అరే ఇది ఈ ఆన్సర్ కాదే, ఈ ఆన్సర్ అయ్యి ఉంటుందేమో, ఏది మనకు అలా ఏ క్వశ్చన్స్ అనిపిస్తే ఎక్కువ శాతం మనకి పాఠ్య ప్రణాళిక methodologies almost psychology and methodology రెండూ కూడా మనకు అలానే ఉంటాయి ఆన్సర్స్. ఇది కాదేమో, ఇదేనేమో, ఇదేమో, ఇదేమో, ఇది జ్ఞానమేమో, ఇది నైపుణ్యమేమో, ఇది అవగాహనేమో, ఇలా ఉంటుంది మన క్వశ్చన్స్ అనేవి. మనకి అవి ఎంత సింపుల్ క్వశ్చన్స్గా కనిపిస్తాయి బయట వాళ్ళకంటే, బట్ మనకు తెలుసు దాంట్లో ఉండేటువంటి మెథడాలజీ ఏంటి అనేది ఒక DSC students మాత్రమే తెలుసు. పిల్లవాడు పరిగెడుతున్నాడు, వాడు ఆలోచిస్తున్నాడు, వాడు ఈ క్వశ్చన్ వివరిస్తున్నాడు అంటే వాడు వివరించాడు, వాడి అవగాహన అంటారు బయట వాళ్ళు వచ్చి. బట్ మనకి వివరించడం ఏంటి, వర్గీకరించడం ఏంటి, ప్రశ్నించడం ఏంటి, దేని కిందకు వస్తుంది, నైపుణ్యమా, అవగాహన, జ్ఞానమా, ఇవన్నీ ఉంటాయి మనకి. సో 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 అలాంటిది అలానే నాకు కూడా క్వశ్చన్ చదువుకోవడం, అరే ఈ క్వశ్చన్కి ఇదేమో ఆన్సరు, అండ్ ఒకవేళ క్వశ్చన్ పేపర్ ఇచ్చిన వాడు వాడు టెస్ట్ చేయడానికి ఇచ్చాడేమో, ఇంత ఈజీగా క్వశ్చన్ రాదేమో, ఇంత డెప్త్గా వెళ్ళాలేమో, ఇందులో డెప్త్ ఉందేమో, ఇలాగా పెట్టి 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 మళ్ళీ మార్చుకుంటూ వచ్చి ఒక 20 బిట్స్ అయితే నేను అలా రైట్ ఆన్సర్స్ని 20 బిట్స్ని నేను రాంగ్ చేసేసాను. ఒక 20 బిట్స్ అంటే 10 మార్క్స్ నాకు అక్కడ రైట్ ఆన్సర్స్ నేను మళ్ళీ పెట్టడం వల్ల రైట్ అయ్యే ఆన్సర్స్ నాకు రాంగ్ అయిపోయింది. సో ఇంకొక కొన్ని క్వశ్చన్స్ టఫ్ క్వశ్చన్స్ వచ్చాయి, అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చినవి ఉంటాయి. సో అలాంటివి కూడా ఉంటాయి కాబట్టి అవి మనం ఎట్లాగో గెస్ కొడతాం, కాల్ వేస్తాం కదా, ఏ వేసేద్దాం, బి వేసేద్దామా, ఇది పొడుగ్గా ఉంది ఇది పెట్టేద్దామా, ఇది డిఫికల్ట్ వర్డ్గా ఉంది ఇది పెట్టేద్దామా, ఇట్లాగా కొన్ని వర్డ్స్ కొన్ని క్వశ్చన్స్ అనేవి ఖచ్చితంగా పోతాయి ఎవరికైనా, ఎంత టాపర్కైనా కానీ 1 or 2 bits అయినా మినిమం ఉంటాయి కదా అట్లా డిఫికల్ట్గా DSCలో క్విజ్ వస్తుంది, అది జనరల్ నాలెడ్జ్లో వస్తుంటాయి కాబట్టి. సో అయితే నాకు ఈ ప్రాసెస్లో ఏమైంది, ఆన్సర్స్ రిజల్ట్ వచ్చింది 71.5 వచ్చింది నాకు స్కోరు. 7 అంటే నాకు టెట్లో అప్పటికే నాకు 130 ఉండే. సో అంటే 17 మార్క్స్కి ఈక్వల్ అనమాట 20కి DSCలో. అయితే 71.5 టోటల్ నా మార్క్స్ 100కి. సో నా కట్ ఆఫ్ ఎంత అంటే 73కి కట్ ఆఫ్ నాకు 72 పాయింట్ సంథింగ్ 73కి కట్ ఆఫ్ ఉండింది. సార్ చెప్పండి, 71.5 వచ్చింది నాకు, 73కి కట్ ఆఫ్ అంటే 1.5 మార్క్స్ నాకు తగ్గింది. నేను ఎన్ని బిట్స్ మార్చి పెట్టాను, 10 మార్క్స్కి అంటే 20 బిట్స్ 10 మార్క్స్కి నేను మార్చి పెట్టాను. అందుకనే నేను ఇక్కడ కూర్చున్నాను. అలా మార్చి పెట్టడం వల్ల నేను ఈరోజు ఇక్కడ కూర్చుని, నిజంగా నేను మీకు నవ్వుతూ చెప్తున్నాను కానీ నా కళ్ళల్లో ఆ బాధ ఎప్పటికీ ఉంటుందండి. ఇది ఎవరికైనా చెప్తే అబ్బా ఏం రాక చెప్పింది అంటారే కానీ నిజమని ఎవరు కూడా ఓదార్చే వాళ్ళు ఉండరు మనకి. ఏ అమ్మాయికి ఆ పిల్ల రాలేదని కవర్ చేసుకుంటుంది, రక్షక తంత్రాన్ని వాడింది అని చెప్తారు సైకాలజీలో చెప్పాలంటే. సో నాలాగా మీరు అబ్జర్వ్ చేస్తే నా కళ్ళు నీళ్ళు తిరిగిపోతున్నాయి. అంటే ఆ ఎమోషన్ అనేది ఖచ్చితంగా కొంతమంది టీచర్ జాబ్ అనేది నెససరీగా ఉంటుంది, కొంతమందికి ప్యాషన్గా ఉంటుంది. నాకు ప్యాషన్గానే వచ్చిందండి, ఎందుకంటే మా డాడీ టీచర్ కాబట్టి నేను కూడా టీచర్ అవ్వాలి అనుకున్నాను. బై బర్తే నేను టీచర్ అవ్వాలి బై బర్త్ కాదండి, ఒక 10thకి వచ్చినప్పుడు ఏంటి మీ అంబిషన్ ఎవరైనా అడిగితే డాక్టరా ఇంజనీర్ అంటే నువ్వు టీచర్ అని చెప్పేదాన్ని. సో అలానే నేను టీచర్ అవ్వాలనుకున్నాను. మా నాన్నగారి కోరిక కూడా అది, నేను టీచర్ అవ్వాలి, ఆయన రిటైర్డ్ అయ్యాక నేను టీచర్గా రావాలి అని. బట్ రాలేకపోయాను. ఈ సోదంతా మీకు ఎందుకు చెప్తున్నాను, ఈ బాధలు మాకెందుకక్క అంటే ఖచ్చితంగా ఎవరైనా బిట్ రైట్ ఫస్ట్ అన్నీ కరెక్ట్గా పెట్టుకుంటూ వచ్చి చివరిలో మేము మార్చాము అని చెప్తే గుయ్యి తీసి పాతి పెడతా నేను కూడా మాల్యాద్రి సార్ లాగా. అంటే అది ఎవరు చెయ్యొద్దండి. ఎందుకంటే ఫస్ట్ ఒకవేళ ఒకటి రెండు మళ్ళీ చూసుకున్నప్పుడు రైట్ చేసుకోవచ్చేమో, కానీ ఫస్ట్ పెట్టిందే మ్యాక్సిమం రైట్ అవుతుంది మనకి. మీరు ఫస్ట్ క్వశ్చన్ చూడంగానే మీ మైండ్కి ఏ ఆన్సర్ వస్తుందో అదే కరెక్ట్ ఆన్సర్. మ్యాక్సిమం 99.9% అదే కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. మళ్ళీ మీరు క్వశ్చన్ పేపర్ని ఇంకోసారి చదివినప్పుడు ఖచ్చితంగా మీ మైండ్లో నాలుగు రకాల ఆప్షన్స్ అయితే నాలుగు ఉంటాయి, ఇదా అదా ఇదా అదా అని. సో ఎవరు కూడా మళ్ళీ క్వశ్చన్ పేపర్ని తిరిగి చదవద్దండి. రైట్ రాంగ్ ఫస్ట్ పెట్టేశారు కదా, అదే కరెక్ట్ అని ఉంచేసుకోండి. సో ఇది నా తరపున పెద్ద సజెషన్, చిన్న సజెషన్ అయితే నేను అన్న పెద్ద సజెషన్. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు జాబ్ని, తెలిసి కూడా మిస్ చేసుకోవద్దు. మీ హార్డ్ వర్క్కి ఖచ్చితంగా ఇంకొక 10 డేస్ టైం ఉంది మిమ్మల్ని మీరు పరీక్షించుకోవడానికి అండ్ మీ ఫ్యూచర్ అనేది ఎలా ఉండబోతుందో తెలియడానికి. మళ్ళీ డిఎస్సి ఎప్పుడు వస్తుందో కూడా మనం చెప్పలేము. 7 ఇయర్స్కి వచ్చింది డిఎస్సి. ఇప్పుడు నెక్స్ట్ ఇంక మనం రాయగలుగుతామో లేదో, ఎక్స్పైర్ అయిపోయి ఉంటాం మేబీ కదా. సో ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీని ఎవరు వదులుకోవద్దు. హార్డ్ వర్క్ చేసిన వాళ్ళైతే అక్కడే ఉండి 2-3 ఇయర్స్ నుంచి కోచింగ్ సెంటర్స్లో ఉండి చదివే వాళ్ళైతే అస్సలు వదులుకోవద్దు. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మీ యొక్క అంబిషన్ అనేది కోల్పోవద్దండి. ఈ సజెషన్స్ అన్నీ కూడా మైండ్లో పెట్టుకొని ఖచ్చితంగా జాబ్ అనేది సాధించండి. All the best teachers. Thank you.